హలో ఫ్రెండ్స్, ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సంబంధించిన అప్రెంటిస్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది APSRTCలో. సో మీరు ఎవరైనా ITI trade చేసి ఉంటారు కదా, సంబంధిత ట్రేడ్కి సంబంధించి మొత్తంగా 281 వేకెన్సీస్ రిలీజ్ చేశారు. సో అప్రెంటిస్ చేయడానికి. సో దీంట్లో చూస్తే మొత్తం ఖాళీల వివరాలు చూస్తే చిత్తూరు 48, తిరుపతి 88, నెల్లూరు 91, ప్రకాశం 54. సో ఇక్కడ మీరు ఏ ట్రేడ్కి ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఇక్కడ మీరు ట్రేడ్ వేరుగా చూడవచ్చు. ఓకేనా. సో దీంట్లో ట్రేడ్లు చూస్తే diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, fitter, draftsman civil, ఈ యొక్క వేకెన్సీ చూడవచ్చు. ఓకేనా. ఇక్కడ ఇచ్చారు చూడండి, district, name of the establishment. ఓకేనా. ఏదైతే ఈ యొక్క పీడిఎఫ్ ఉందో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని కిందన ఇవ్వబడింది కదా ఇది, ఓకేనా, ఈ రెజ్యూమ్ అని దీన్ని మీరు ఫిల్ చేసి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అప్రెంటిస్ రిజిస్ట్రేషన్ చేసుకున్న యొక్క డీటెయిల్స్, అలాగే మీ 10th class, ITI, అలాగే ఏదైతే మీరు అప్రెంటిస్ చేశారో లేదంటే ఎన్సీవీటీ సర్టిఫికేట్ కానీ, అలాగే మార్క్ లిస్ట్, అలాగే ఎన్సీవీటీ సర్టిఫికేట్, అలాగే మీ కుల ధృవీకరణం, అలాగే ఒకవేళ మీరు వికలాంగులైతే దాని యొక్క ధృవీకరణ పత్రం, అలాగే మాజీ సైనికులైతే దాని యొక్క ధృవీకరణ పత్రం, అలాగే ఒకవేళ మీకు ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ ఉంటే దాని యొక్క ధృవీకరణం, అలాగే మీ ఆధార్ కార్డు, ఈ యొక్క జెరాక్స్లన్నీ మీరు ఏదైతే ఇక్కడ ఇవ్వబడ్డ principal zonal staff training college, Kakkuturu, Venkatachalam మండలం, ఒక SPSR నెల్లూరు డిస్ట్రిక్ట్, ఈ యొక్క పిన్ కోడ్కి మీరు పోస్ట్ చేయాలి. ఓకేనా. సో ఫ్రెండ్స్ అది. సో ఈ యొక్క పీడిఎఫ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా, దాన్ని నీట్గా చదివిన తర్వాత అప్పుడు మీరు అప్లై చేయండి. ఓకే. సో ఫ్రెండ్స్ ఇది. సో ఫ్రెండ్స్ ఇలాంటి అప్డేట్స్ మీ వరకు రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.